Welcome to VVB 9 news channel. NTR జిల్లా వాత్సాయి మండలం భీమవరం నష్టపోయిన రైతులకు ప్రభుత్వమే నష్టపరిహారం అందించాలి. దోనేపూడి శంకర్. ఆత్మహత్య సరైనమంటున్న 500 కుటుంబాలు. నష్టపోయిన రైతులను రిపీట్ నష్టపోయిన రైతులను సిపిఐ పరామర్శ. కూటమి రైతును రాజుం చేస్తుందా? రాష్ట్ర ప్రభుత్వం వెన్నుదన్నుగా ఉంటుందా లేదా వెన్ను విరగొడుతుందా? కూటమి ప్రభుత్వానికి పరీక్ష. రైతే రాజు అనే మాటను ప్రభుత్వం నిరూపించుకుంటుందా? వత్సవాయి మండలం భీమవరం గ్రామంలో కోల్డ్ స్టోరేజీ అగ్ని ప్రమాద బాధిత రైతులను పరామర్శించిన ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్. జగ్గయ్యపేట పట్టణంలోని తొర్రగుంటపాలెం రోడ్లో తిరుమల కోల్డ్ స్టోరేజీలో అగ్ని ప్రమాదంలో పంట నష్టపోయిన రైతులకు ప్రభుత్వం తక్షణమే నష్టపరిహారాన్ని అందించాలని ఎన్టీఆర్ జిల్లా సిపిఐ కార్యదర్శి దోనేపూడి శంకర్ డిమాండు. శనివారం నాడు వత్సవాయి మండలంలోని భీమవరం గ్రామంలో సిపిఐ రైతు సంఘ నాయకుల ఆధ్వర్యంలో పంట నష్టపోయిన రైతులను పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోల్డ్ స్టోరేజీ నిర్లక్ష్యం ఫలితంగా యాజమాన్యం నిబంధనలను పాటించకపోవడం వలన రైతులు పూర్తి స్థాయిలో నష్టపోయారని, భవిష్యత్తులో కూడా గిట్టుబాటు ధర కల్పిస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి ప్రకటన ఇచ్చినందున భవిష్యత్తులో మిర్చికి గిట్టుబాటు ధర ఉంటుందని, ఆరుగాలం కష్టపడి చెమటోడ్చి తినక తిని పంటను పండించిన గిట్టుబాటు ధర కోసం ఎదురుచూస్తున్న రైతుకి కంట కన్నీరే మిగిలిందని అన్నారు. కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి Chunduru Subbarao, senior communist party నాయకులు బుట్టి రాయప్ప, జిల్లా రైతు సంఘం అధ్యక్షులు సిహెచ్ యలమందరావు, ఎన్టీఆర్ జిల్లా సిపిఐ సహాయ కార్యదర్శి బుడ్డి రమేష్, జగ్గయ్యపేట నియోజకవర్గం సిపిఐ కార్యదర్శి అంబోజీ శివాజీ, రైతు సంఘం నాయకులు పొన్నం నరసింహారావు, వల్లంకొండ బ్రహ్మం, పద్మాల వెంకటేశ్వరరావు, జక్కులూరి వెంకటేశ్వరరావు, ఏఐటియుసి నియోజకవర్గ కార్యదర్శి పోతుబాక వెంకటేశ్వరరావు, సహాయ కార్యదర్శి మాసిట్టి రమేష్, భోగ్యం నాగులు, మెటికల శ్రీనివాస్, కరిసె మధు, వత్సవాయి కార్యదర్శి షేక్ జానీ మరియు భీమవరం గ్రామ రైతులు, రంగారెడ్డి మాజీ ఎంపీటీసీ నాగులు హుస్సేన్, కోఆప్షన్ సభ్యులు హుస్సేన్ మరియు బ్రహ్మారెడ్డి తదితర రైతులు భారీ స్థాయిలో పాల్గొన్నారు.
నిర్లక్ష్య ఫలితంగా యాజమాన్యం నిబంధనలు పాటించకపోవటం వలన వారి నిర్లక్ష్యమే ఇవాళ మిర్చి రైతుల కష్ట రోడ్డు మీద పడవేసినటువంటి పరిస్థితి. కోల్డ్ స్టోరేజీలో ఎందుకని రైతాంగం కోల్డ్ స్టోరేజీని ఆశ్రయిస్తుంది? ప్రభుత్వం వైపు నుంచి మద్దతు ధర లేకపోవటం వలన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి ప్రకటన ఇచ్చి మద్దతు ధర మేము ప్రకటిస్తాము, తొందరపడమాకండి, దాచి ఉంచుకోండి అని చెప్పి చెప్పడం వలన కోల్డ్ స్టోరేజెస్ని ఆశ్రయించారు. కానీ దానికి భిన్నంగా ఈ రోజున కోల్డ్ స్టోరేజీ తగలబడిపోవటం, వందలాది రైతుల కష్టార్జితం, వారి పంట సర్వనాశనం అగ్నికి ఆహుతి అవటం చాలా బాధాకరం, విచారకరం. ఎన్నో ఆశలు పెట్టుకుంటారు ఒక సంవత్సర కాలం పంట మీద, పిల్లల చదువుల దగ్గర నుంచి ఆడపిల్లల సొమ్ము పంటను పండించేటువంటి కాబట్టి పెద్దలు తక్షణమే స్పందించాలి. లోపాలు ఉన్నాయి. కోల్డ్ స్టోరేజ్ 7 కోట్ల రూపాయల రుణాన్ని తీసుకున్నారు, తెలియకుండానే వదిలేశారు. కాబట్టి గాలికి వదిలేసిన యాజమాన్యం రక్షించాల్సినటువంటి బాధ్యత విచారణ జరపాలి. సంఘటన పైన పరామర్శిస్తున్నాము. సిపిఐగా, రైతు సంఘంగా, కౌలుదారుల రైతు సంఘంగా మనకి సిపిఐగా మేము మద్దతును ప్రకటిస్తున్నాం. అలాగే శ్రీరామ్ తాతయ్య గారితో, ఎమ్మెల్యే గారితో మాట్లాడటం జరిగింది. వారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. ప్రభుత్వం వైపు నుంచి తప్పనిసరిగా సహాయం కోసం కృషి చేస్తానని చెప్పి మేము కూడా కోరుకునేది అది, సమస్య పరిష్కారం కావాలి. రాజకీయాలకు అతీతంగా సాగేటువంటి రైతుకు నష్టం జరిగింది, అన్నం పెట్టేటువంటి రైతుకు నష్టం జరిగింది, పంట పండించేటువంటి రైతుకు నష్టం జరిగింది. కాబట్టి మిర్చి రైతుల కడగండ్లు తీరాలి అంటే ఖచ్చితంగా ప్రభుత్వం వైపు నుంచి కూడా ఈ సమయానికే నష్టపరిహారం ప్రకటించాలి. అందువలన సిపిఐగా మేము పూర్తి మద్దతును ప్రకటిస్తున్నాం. అలాగే ఒకటి రామకృష్ణ గారు కూడా ఈ గ్రామాన్ని సందర్శిస్తారు. ఇక్కడ ఉన్నటువంటి రైతుల పక్షాన ఆనాటికి సమస్య పరిష్కారం.